నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా నెల్లూరుకి సంబంధించినటువంటి టీడీపీ నాయకులు అబ్దుల్ అజీజ్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నిన్న విజయవాడలో జరిగినటువంటి ఈ యొక్క ముస్లిం వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ఎన్నికల్లో అందరూ పార్టిసిపేట్ చేయంగా వాటిల్లో నెల్లూరుకు సంబంధించినటువంటి టీడీపీ పార్లమెంటు నాయకులు అబ్దుల్ అజీజ్ గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యున్నారు. అయితే ఒక విధంగా ఇది మంచిదే, కానీ ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి బిల్లు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందో దాని విషయంలో కూడా కొన్ని సందేహాలు ఉన్నాయి. తర్వాత ఈ వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి భూములు గత ఎన్నో సంవత్సరాల నుంచి కొంతమంది వాటిని అన్యాక్రాంతం చేయడం, వాటిని స్వాధీనం చేసుకోవడం రకరకాలుగా ఉన్నాయి. సో వాటి లెక్కలన్నీ మరి తీస్తారా, లేకపోతే కాంప్రమైజ్ అవుతారా? ఇతర పార్టీ వాళ్ళనైతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి లాక్కొని స్వపార్టీ వాళ్ళ ఏమన్నా కాంప్రమైజ్ అవుతారా అన్నది కాకుండా, ఏకపక్ష నిర్ణయం కాకుండా ఎక్కడైతే అన్యాయం జరిగిందో, ఎక్కడైతే ఈ వక్ఫ్ బోర్డులోనే అన్యాక్రాంతం చేస్తున్నారో ఆ వాటన్నిటిని కూడా సమగ్ర నివేదికలు తెచ్చుకొని పరి ఒకటికి రెండు సార్లు పరిశీలించుకొని వాటి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటూ ఆ భూములను మళ్ళా ఆ వక్ఫ్ బోర్డుకి చెందే విధంగా చేయాల్సినటువంటి బాధ్యత ప్రస్తుతం ఉన్నటువంటి చైర్మన్ అయిన అబ్దుల్ అజీజ్ మీద ఉంటుంది. సో ఆయన ఎంత సమర్థుడే, కానీ ఎంతవరకు ఆ ఆ స్థానానికి ఆ పదవికి న్యాయం జరుగుతుంది రాజకీయ ఒత్తిళ్లు లేకుండా అన్నది కాలమే చెబుతుంది. సో ఏదేమైనా ఏపీ వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా ఎన్నికైనటువంటి అబ్దుల్ అజీజ్ గారికి కంగ్రాచులేషన్స్. Thank you.